కన్యా రాశి వాళ్ళకి 2026 సంవత్సరం ఎలా ఉంటుందో చెప్తాను. కన్యా రాశి వాళ్ళకి 2026 సంవత్సరం క్రమశిక్షణ, తెలివైన నిర్ణయాలు, స్థిరమైన ఎదుగుదల సంవత్సరం అని చెప్పవచ్చు. మీరు చేసే ప్రతి పని పద్ధతిగా ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చిన్న ప్రయత్నాలే పెద్ద విజయ అవకాశాలుగా మీకు కలిగే అవకాశం కూడా ఉంది. ఇక ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. ప్రమోషన్ అవకాశాలు, కొత్త ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తే వారికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో నెమ్మదిగా ఉన్నప్పటికీ బలమైన లాభాలు ఉంటాయి. అకౌంటెంట్స్, IT, health, educational రంగాల్లో ఉన్న వారికి శుభ సమయం అని చెప్పవచ్చు. ఆదాయం క్రమంగా పెరుగుతుంది. పాత అప్పులు తీర్చుకునే అవకాశం కూడా ఉంది. సేవింగ్స్ పెరుగుతాయి. భూమి, ఇల్లు, వాహనం కొనుగోలు చేసే యోగం ఉంది. కానీ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. కుటుంబంలో శాంతి, పరస్పర సహకారం పెరుగుతాయి. సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. జీర్ణ సమస్యలు, ఒత్తిడి, నిద్రలేమి మీద జాగ్రత్త అవసరము. సమయానికి భోజనం చేయడం చాలా అవసరము. ఈ రాశి వారికి జనవరి, ఏప్రిల్, సెప్టెంబర్, డిసెంబర్ శుభ సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే మే, జూన్, ఆగస్ట్ నెలలు కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది.